హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ramraj vlogs. ఈరోజు అయితే తిరుపతి నుండి గోవా లాంటి బీచ్కి అయితే మిమ్మల్ని చూపిస్తాను మీకు. ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. మా వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు బయలుదేరడానికి. నేను కూడా ఇంకైతే అయితే వెళ్ళి బయలుదేరేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకైతే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది ఆ beach గురించి. ఫస్ట్ అయితే మన వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, మనకు కొంచెం సపోర్ట్ లాగా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's go. Tirupati నుండి మనం వెళ్ళే బీచ్కి నూట పది కిలోమీటర్లు అయితే ఉంది. అయితే నాయుడుపేట మీదుగా వాకాడికి వెళ్ళారంటే అక్కడ నుండి పదమూడు కిలోమీటర్లు అయితే వస్తుంది ఈ బీచ్కి. నేనైతే గూగుల్ మ్యాప్స్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీకైతే డైరెక్ట్ beach దగ్గరికి అయితే రూట్ చూపిస్తుంది. ఫైనల్ గా మనం ఎప్పుడెప్పుడు అని చూస్తున్న beach కి అయితే వచ్చేసాము. అదేంట్రా వీడు స్టార్టింగ్ నుండి beach నేమే చెప్పట్లేదు అనుకుంటున్నారా? Beach ని చూస్తూ ఆ ఫీల్ ని ఎంజాయ్ చేస్తూ చెప్పాలనిపించింది నాకు. సో ఫైనల్ గా ఈ beach పేరు అయితే tupilipalem beach అన్నమాట. ఆంధ్రాలోనే మోస్ట్ అండర్ రేటెడ్ beach అనొచ్చు ఇది. సో మనం ఇటువైపు కాకుండా అటువైపు వెళ్తే అక్కడ బ్రిడ్జి ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేద్దాము. అక్కడికి వెళ్ళాక చెప్తాను మీకు అన్ని. జనాలు చాలా తక్కువగా వస్తుంటారు ఇక్కడికి. మీరైతే ఫ్రెండ్స్ తో కానీ ఫ్యామిలీతో కానీ వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, అన్ని చెప్తాను. ఇక్కడ నార్మల్ డేస్ కంటే వీకెండ్స్ లోనే ఎక్కువ క్రౌడ్ వస్తూ ఉంటారు. సో కొంతమంది లవర్స్ తో కూడా వస్తూ ఉంటారు. వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ, ఎందుకంటే కొంతమంది తాగేసి ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు కాబట్టి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మేమైతే ఇంటి నుండి బయలుదేరేటప్పుడే కొన్ని రైస్ అండ్ కర్రీ కోసం అయితే పాత్రలు తెచ్చుకున్నాము. మార్నింగ్ నుండి వంట కోసం మేమైతే చాలా కష్టాలు పడ్డాము. అవన్నీ ఒక సపరేట్ వీడియో చేస్తాను, పార్ట్ టూ లాగా. మన ఛానల్ని వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ ముఖ్యం బిగులు. ఇంకా మా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. వెళ్ళి తినేసి ఇంకా బీచ్లోకి అయితే వెళ్ళిపోవడమే. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేయాలి వెళ్ళి.
ఇంకా మనతో పాటు శ్రీకాంత్ అన్న వచ్చాడు కదా, అన్నతో కొంచెం చిన్న ఇంటర్వ్యూ లాగా కొంచెం బాగుంటుంది, చూడండి లాస్ట్ వరకు.
మనమైతే tupilipalem రావడం జరిగింది. ఇక్కడ మనతో పాటు శ్రీకాంత్ అన్న వచ్చాడు. అన్న ఒకసారి అడుగుదాం ఎట్లుంది ఇక్కడ, ఎలా ఎంజాయ్ చేస్తున్నాను అక్కడ?
ఆ రాము, ఇక్కడ మనం చూసినట్లయితే tupilipalem beach excellent గా ఉంటుంది. నేను గత నాకు తెలిసినప్పటి నుంచి ఒక ఆరు సంవత్సరం ఆరు లేదా ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తానే ఉన్నాను. నేను ప్రతి తూరు చూసినప్పుడల్లా నేను ఎక్కడికడ ఏ beach కాడ వెళ్ళను, ఎందుకంటే ఈ beach అంత ఎక్సలెంట్ గా ఉంటుంది. అందులో ఇక్కడ ఫెసిలిటీ ఏంటంటే అంత నీట్ గా వాటర్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇక్కడ చూడాల్సిన పని లేదు. కొన్ని చోట్ల అయితే మురికి మురికిగా, ఇప్పుడు నెల్లూరు అంటారా, ఆడ కొంచెం మట్టి మట్టిగా అలా ఉంటాయంటే ఇక్కడ అటు ఉండదు, నీట్ గా ఉంటది. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేయొచ్చు. అందులో ఇక్కడ ఎండాకాలం అయితే ఒకరోజు ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చూడడానికి ఇక్కడ ఫ్లైఓవర్ మాత్రం చూడు, ఒకసారి బ్రిడ్జి చూడండి, ఒకసారి బ్రిడ్జి. ఆ బ్రిడ్జి కింద కూర్చొని తినడానికి కానీ ఫొటోస్ కానీ ఇంకా ఎక్సలెంట్ గా ఉంటుంది. అందులో చెట్లు కూడా అటు సైడ్ మిగతా చోట్ల అయితే beach లో నాకు తెలిసి చెట్లు ఉండవు బహుశా. ఇక్కడైతే ఈ చెట్లు కూడా ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఎంత నీట్ గా ఉంటుందంటే అంత నీట్ గా ఉంటుంది.
అన్న అన్న దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఫుడ్ అవన్నీ ఎట్లన్నా ఇక్కడ?
అక్కడ దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన ఏం లేదు. హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది ఇక్కడ tupilipalem beach, tupilipalem ఊరు. ఆ ఊరు ఆ ఊర్లో ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ ఏం కావాలన్నా, ఫ్రైడ్ రైస్ కాదు, veg fried rice, chicken fried rice, biryani అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. కూల్ డ్రింక్స్ కానీ ఏం కావాలన్నా దొరుకుతాయి.
అన్న ఇక్కడ మనకి వచ్చినప్పుడు చూశాను వైన్ షాప్ కూడా ఉన్నట్టుంది బయట.
ఆ ప్రభుత్వ మద్యం షాప్ ఒకటి ఉంది అక్కడ. ఒకవేళ ఎవరన్నా తాగే వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఎవరన్నా కావాలి మనం తాగాలి ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్ తో వచ్చినప్పుడు, అలా వచ్చినప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. వైన్ షాప్ కూడా అందుబాటులో ఉంది, beach దగ్గర హాఫ్ కిలోమీటర్ లోనే ఉంది. ఎంజాయ్ చేసి, కానీ ఒకటి ఇక్కడ వచ్చిన వాళ్ళు మాత్రము బాటిల్స్ పగలగొట్టుకున్నట్టు ఇంకా బాగుండు అనిపిస్తుంది కొద్దిగా. అక్కడక్కడ బాటిల్స్ పగలగొట్టున్నారు. తాగిన వాళ్ళు ఇంకా ఎంజాయ్ చేసి బాటిల్స్ సపరేట్ పక్కన ఎక్కడైనా పడేసి బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ beach.
అవునా, ఎక్కడ చూసినా బార్డర్స్ కూడా పగిలిపోయినట్టే ఉన్నాయి. అవి కానీ చేయకపోతే ఇంకా బాగుంటుంది.
అంటే ఎందుకంటే చిన్న పిల్లలు వస్తారు, పెద్దలు వస్తారు, అందరూ వస్తారు. ఆ బాటిల్స్ మాత్రమే ఒక రోజు పగలగొట్టకుండా ఉంటే ఇంకా బాగుంటుంది. వాటర్ మటుకు చెప్పాల్సిన పని లేదు మా, ఇక్కడ మటుకు అంత ఫ్రెష్ గా ఉంటాయి, అంత బాగుంటది. ఒకసారి మీరే చూడండి, ఒకసారి ఫ్లైఓవర్ కానీ బ్రిడ్జి కానీ ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంతమంది చిన్న పెద్ద లేకుండా అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకటి చూడండి, ఎవరు ఆడుకుంటున్నారు ఇక్కడ చాలా.
అన్న ఇక్కడ బోటింగ్కి వెళ్ళాలంటే ఏమైనా వస్తు సదుపాయాలు ఏమైనా ఉన్నాయా?
బోటింగ్ అంటే ఫెసిలిటీస్ ఉన్నాయి. కాకపోతే మనం ఈ రూట్ వచ్చాం అంటే బాగా ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ అవతల రూట్కి వచ్చాం. ఆ అవతల అంటే బోటింగ్ దగ్గర కాబట్టి చెట్లు ఉండవు మనకు, చెట్లు ఉండవు, బ్రిడ్జి ఉండదు, ఈ బ్రిడ్జి ఉండదు అనమాట. అదే ఇక్కడ కాబట్టి ఈ బ్రిడ్జి ఉంటుంది. ఇక్కడ దీని కింద ఫొటోస్ కానీ లొకేషన్ కానీ చూడడానికి వ్యూ బాగుంటుంది. అక్కడ పోతే బోటింగ్ కాడ ఉంటది, బోటింగ్ కాడ వెళ్ళొచ్చు. అక్కడ ఫిష్ చేపలు అమ్ముతారు, ఫిష్ ఫ్రై కూడా అక్కడ అన్ని అమ్ముతారు కావాల్సినట్టు కూడా తీసుకోవాలనుకుంటే. కానీ నాకు తెలిసి ఏంటంటే బోటింగ్ కూడా వెళ్ళొచ్చు, దానికంటే ఇక్కడ ఇంకా ఎక్కువ బాగా ఎంజాయ్ చేయొచ్చు. బోటింగ్ కూడా ఫెసిలిటీస్ ఉంది, వెళ్ళే వాళ్ళు వెళ్ళుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే అన్న, thank you అన్న. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అన్న.
Thank you Ramu.
Thanks for watching. మీకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ నుండి ఏమైనా సజెషన్స్ ఉంటే కామెంట్ చేసేయండి. సరే మరి, బాయ్ ఫ్రెండ్స్.